నిత్యానందకరీ వరాభయకరీ.
ప్రస్తుతం మనం నామదేవాడలోని శ్రీ ఆదిశక్తి నవదుర్గ అమ్మవారి మండపంకి వచ్చినాము. ఇక్కడ చెప్పండి, మీ పేరు చెప్పండి.
భవానీ, జై భవానీ, జై భవానీ. మా కాలనీ వాసులందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఇక్కడ ఈ భవానీలు కూడా ఈ చోటు భవానీ వారి బృందము వారు చక్కగా ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
భవాని ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నాం మనం ఇక్కడ?
నాలుగో సంవత్సరం సార్ ఇది.
నాలుగో సంవత్సరం.
ఫోర్త్ ఇయర్ దగ్గర దగ్గర మేము భవానీలు 20 మెంబర్స్ దాకా ఉంటాం. 20 భవానీలు, భవానీ మాల వేసుకున్న వాళ్ళు 20 మెంబర్స్ ఉంటాం.
అంటే సివిలా లేకుంటే మామూలు భవానీలేనా? మాల వేసుకున్నవారు. ఓకే.
దాంతోపాటు మా గల్లీ సోదరులంతా పాటుల సపోర్ట్ చేస్తారు మాకు అందరూ.
माता मंदिर तक वहाँ पढ़ के आते आरती।
देवी रोड को जा, देवी रोड को छोड़ के और दूसरा भी मंदिर को जाते हैं क्या?
हाँ जाते हैं ना, डबल
और ये अम्मावार है ना, अम्मावार को लाना बोले तो लेके आना और लेके जाना बोले तो बहुत मुश्किल का काम है। हाँ, तो फिर कैसा कितना आदमी रहते लेके आते टाइम कितना आदमी लेके आए?
वो 10 जन जाते, तो ऐसा कुछ नहीं, किसको टाइम मिला, किसको ड्यूटी पर रहते सब जनों, कौन टाइम मिला उसको जाके।
हाँ, ओके। कैशियर साहब
ఇప్పుడు నాలుగో సంవత్సరం కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
చెప్పు కిషన్ అన్న.
ఇక్కడ బాగా చాలా యాక్టివిటీస్ చేస్తాం ప్రతి సంవత్సరం. చండీ హోమం కానీ, కుంకుమార్చన కానీ, అన్నదాన కార్యక్రమాలు మా కాలనీ వాసులు అందరూ చాలా హెల్ప్ చేస్తారు. చాలా సూపర్ అనిపిస్తుంది ఇక్కడ అంతా. మా కోరుకున్న కోరిక
అయితే ఇప్పుడు కిషన్ అన్న మనము క్యాషియర్ సాబ్ ఇప్పుడు ఎట్లున్నదంటే డబ్బులు లేకుంటే ఏం పని కాదు, మరి ఏది రావాలన్నా నీ దగ్గరికి రావాలా.
డబ్బులు మాత తెప్పించుకుంటుంది, ఎట్టి పరిస్థితులు తెప్పించుకుంటుంది,
మాత ఎక్కడ దగ్గర తెప్పిస్తుంది? కిషన్ అన్న దగ్గర తెప్పిస్తుంది. కిషన్ అన్న అందరికీ ఇవ్వాలా, అంతేనా కాదా?
అందరు చేస్తారు.
ఆ అమ్మవారి ఆ చల్లని చూపు నీ దగ్గర ఉండి మంచిగా నువ్వు కూడా డెవలప్ కావాలా. అయితే కిషన్ అన్న ఇప్పుడు అన్నదానం ఏమన్నా అంటే క్యాషియర్ షాప్కి, ఎందుకంటే మనం క్యాషియర్ షాప్ ఉంటే ఇద్దరు పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తారు మన దగ్గర ఇట
అందరు దాతలు అందరు అందరు ఇస్తారు. అది కూడా కరెక్టే సార్. ఈ స్వామి వెళ్తేనే కలెక్షన్ అనేది వస్తుంది.
వస్తుంది. మరి కొందరు చూస్తే పెట్టాలనిపిస్తుంది, కొందరు చూస్తే కొట్టాలనిపిస్తుంది. ఇప్పుడు కిషన్ అన్న చూస్తే మంచిగా మాట్లాడాలనిపిస్తుంది. చెప్పు కిషన్ అన్న, మనం అమ్మవారు అన్నదానం ఎప్పుడు చేస్తారు? చేసిండ్రా అయిపోయిందా?
ఫ్రైడే రోజు చేస్తున్నాం.
శుక్రవారం.
ఫ్రైడే రోజు చేస్తున్నాము అన్నదానం. చందలసు మంచిగానే
అంటే అమ్మవారి ప్రత్యేకత ఇప్పుడు ఎక్కడైనా కానీ మామూలు అమ్మవారు ఉంటారు కదా, ఇక్కడ వెనకాల ఇది ఏంది ఏనుగు అవతారం ఉంది కదా, అంటే దీనికి మన స్పెషల్ ఏమన్నా చరిత్ర ఉందా లేకుంటే మామూలు జనరల్గా పోయి తీసుకొచ్చిండ్రా మీరు?
జనరల్గా పోయి నాందేడ్ నుంచి తీసుకొస్తున్నాం.
ఇక్కడ నుంచి కాదు, నాందేడ్ నుంచి తీసుకొచ్చి, మన నాందేడ్ నుంచి తీసుకొని ముందుకు పోతున్నా అని చెప్పేసి చెప్తున్నాడు.
నాందేడ్ ఇక్కడ కాదు మాత్రం.
అందుకే అందరు కూడా కిషన్ అన్నకు ఒకసారి thanks చెప్తూ మనం కూడా ఓకే. అయితే మీరు ఏం చేయాలి తెలుసా, అమ్మవారు అయిపోయిన తర్వాత కిషన్ అన్నకు మంచి శాలువాతోటి ఒక ఫ్లవర్ బొకే తోటి సన్మానం మాత్రం చేయాలి కంపల్సరీ. మళ్ళీ మర్చిపోవద్దు, ఆ సన్మానం చేసిన ఫోటో నా దగ్గరికి రావాలా. Right, thank you.